పిల్లలకు పెళ్లి సంబంధాలు చూడడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోనవుతున్న తల్లిదండ్రులకు ఈ విషయంలో ఇలాంటి ఖర్చు లేకుండా చూడాలనే సదుద్దేశంతోనే ఏడాదికి రెండు సార్లు శెట్టి ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్మిస్తున్నట్లు శెట్టి బలిచ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సానపోయిన రామారావు చెప్పారు శెట్టి బలిజ సామాజిక వర్గంలోని యువతి యువకుల కోసం రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రాజమండ్రి అల్కట్ తోట గీతల నోకరాజు కళ్యాణ మండపంలో శెట్టి బలిచ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్మించారు ఈ వేదికకు అనుకూల స్పందన లభించింది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగిన ఈ కార్యక్రమంలో శెట్టి బలిచ యువతి యువకులు వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు యువకుల పరిచయ దరఖాస్తులు నూట ఏడు అమ్మాయిల పరిచయ దరఖాస్తులు నూట ఐదు వచ్చని నిర్వాహకులు తెలిపారు ఈ సందర్భంగా జరిగిన ప్రారంభ సభకు అధ్యక్షత వహించిన సానపోయిన రామారావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల సంవత్సరం వరకు కూడా ఇళ్లలో కూర్చొని శెట్టి బలిజ వివాహ పరిచయ వేదిక ద్వారా ఎంతో మంది యువతి యువకులకు తల్లిదండ్రుల సమక్షంలో అక్కడికక్కడ సంబంధాలు కుదర్చి నిశ్చితార్థం కూడా జరిపించేవారమని చెప్పారు అయితే ఆ తర్వాత సంబంధాల విషయంలో బ్రోకర్లు ప్రవేశించి కమిషన్లు అడగడంతో ఎంతో మంది ఇబ్బంది పడ్డారని అది గమనించి తాము రెండు వేల ఏడు నుంచి ఏడాదికి రెండుసార్లు ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తూ ఇక్కడికి బ్రోకర్లు ప్రవేశించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని వివరించారు ఇక సంబంధాలు కుదర్చడానికి టప్పు తీసుకోవడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని చెప్పారు సంబంధాలు ఉచితంగా కుదర్చడానికి తమ సంఘం చర్యలు చేపట్టిందని చెప్పారు ఉచిత వివాహ పరిచయ వేదికకు మంచి స్పందన వస్తుందని చూసి నవంబర్ మూడో తేదీన రాజమండ్రిలో మెహా సిట్టి బలిజా ఉచిత వివాహ పరిచయ వేదిక

మన పద్ధ వరకు కూడా సిద్ధపత్రి గౌరవ పత్రిక నడుపు ఆ పత్రిక ద్వారా పట్టణ ద్వారా వచ్చేవారు చాలా ఈజీగా సిటీల్ అయిపోయి కానీ రెండు వేల సంవత్సరం నుంచి ఈ వ్యవస్థలో అంటే మనం బంధువర్గాలు అందరం సిద్ధం చేసుకునే మంచి కార్యక్రమాన్ని బ్రోకర్ చేతుల్లోకి వెళ్ళిపోయింది బ్రోకర్ చేతుల్లోకి వెళ్ళాక వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం చూసి మేము రెండు వేల ఏడులో కలిపి ఇలాగా రెండు రెండు వేల ఏడు నుంచి పదిలో ఉంటూ పదిహేను నేను ఎప్పుడు అవకాశం కట్టే ఎవరి దగ్గర పైసా వసూలు చేయకుండా ఎవరి దగ్గర తీసుకోకుండా ఉచితంగా చేయటం లంచ్ ఏర్పాటు చేసి చక్కగా మాకు అలవాటు అయింది ఆ రెండు వేల ఏడు నుంచి కూడా మేము నెరవేరుస్తున్నాము మన కార్యక్రమానికి ఎప్పుడు కూడా రాలేము రాణము ఎవరికి తెలుపుకోండి మేము తర్వాత మేము పడితే మీకు బాధపడవద్దు ఈ బ్రోకర్కి సంబంధించింది కాదు మాకు ఒక సంబంధం చెప్పి కోటి రూపాయలు ఇస్తామన్నా మా ఎవరో ఒప్పుారో ఎందుకంటే మా దగ్గర ఈ సంబంధాల విషయాలు మనీ డాక్యుమెంట్ అందువల్ల అందుకు మేమే ప్రత్యేకంగా మేము అనుకోలేదేంటే మేము నిజంగా చూస్తాము ఈ సర్వీసెస్ వినియోగించుకోండి ఇప్పుడు యాక్చువల్గా ఇదే టైం మీద పేద విద్యార్థులకి మెరుగుపెట్టిన వాళ్ళు పిల్లలకి స్కాలర్షిప్ ప్రతి సంవత్సరం ఈ వరదలో వస్త్ర వల్ల మనం ఇబ్బంది పిల్లల కార్యక్రమాన్ని భవిష్యత్తులో మేము అంటే ప్రకటించండి ఈ వేళ వర్షాలు వర్షాలున్నాయి అనేసి నవంబర్ మూడో తారీఖున మళ్ళీ మెగా ఇది ఒక అనౌన్స్మెంట్ అంటారు నవంబర్ మూడున రాజమండ్రిలో మెగా వివాహ పరిచయం ఎందుకంటే అంటే భార్య అయినప్పుడు చాలా మంది అడుగుతున్నారు మా అమ్మాయిని తీసుకురామ్మ అండి మా అబ్బాయి తీసుకురామండి అని అడుగుతున్నారు అది కాపులు గ్రామం చేసుకుంటున్నారు అమ్మాయి అబ్బాయిలు ఇంకా పచ్చని గ్రామం కూడా చేసుకుంటారు మనం ఇంకా ఆ పంచంలోకి వెళ్ళేదు అలా మొత్తం మాట్లాడతారంటే చేస్తాను అంటే పిల్లల్ని తీసుకురావచ్చు పేరెంట్స్ అంటున్నాను ఆ మగ వివాహపరిచే వేదికి పిల్లల్ని కూడా తీసుకోండి సహజమైన ఎందుకంటే అక్కడ మేము ఆ పిల్లల్ని కవర్ చేయడానికి ఆ నవంబర్ మూడో తారీఖుకి వచ్చేస్తుంది కార్తీక మాసం వచ్చేస్తుంది కార్తీక కవర్ చేస్తూ ఆ వేళ మెగా పది వేలుగా నవంబర్ మూడు రోజు చేసుకోండి అందరూ రాజమండ్రిలో కనీస్ పిల్లలు అందరినీ రప్పించి నేర్వేస్తాను దానివల్ల మనకి దీనికి చాలా ఉపయోగపడుతుంది అలాగా గ్రామలు పాంట్లు అంటే షాపర్లు

ఈ వివాహ వేదిక అనేది ఒక ఫంక్షన్ హాల్లో చేయడం నేను ఇదే ఫస్ట్ టైం కావాలని చాలా హ్యాపీ అనిపించింది మా అబ్బాయి మ్యాచేజ్ చూస్తున్నాము ఈ మధ్యకాలంలో నేను అత్యంత సన్నిహితుడి సుభాష్ వాసన్ శెట్టి గారి ఈ సంబంధాలు చూస్తున్న సమయంలో నేను హైదరాబాద్లో సీనియర్ జర్నలిస్ట్ అండి నాకు తోచిన ఒకసారి ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను తల్లిదండ్రులు ఈ మధ్య నెల అయ్యారంటే జాతర చూస్తున్నామండి పాయింట్లు రాలేదు ఈ రెండు కలిస్తే తారా రాలేదు లేదంటే మా పద్ధతులు గారిని అడగాలి మీరు బాగా చెప్తున్నారా అంటున్నారు మా అమ్మగారికి ఎనిమిది మంది సంతానం అంటే మా అమ్మగారికి కాపురాలు లేవు జాతకాలు కాపురాలు చేయమమ్మా అమ్మాయిని కాపురాలు చేయాలి ఎవరైతే అమ్మాయి ఇది నా ఫ్యామిలీ ఇదే నా ఫ్యామిలీ అని చెప్పి ఎప్పుడైతే అది ఉంటుందో అప్పుడు కాపురాలు పోవాలి నేను ప్రధానంగా చెప్పేది కోణ ఉంటు కూతురు కావాలని కోరుకుంటామండి ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు అమ్మాయిని ఎంతో అవలాకృతిగా పెంచుతారు మనం రెండు రూపాయలు పసుపు దానికి మూడు ముళ్ళేసి ఐదు ప్రమాణకాలు చేసి ఆరు అడుగులతో మన ఇంటికి వచ్చే అమ్మాయిని మన కన్న చూసుకుంటే ఏ గొడవలు రావు నాకు తెలుసు మనం ఒక ఇంటి ఆడబిడ్డ తెచ్చుకుంటున్నాం మన ఇంటి బరువుని మన ఇంటి బరువుని మోయవలసిన అమ్మాయి ఎవరో కన్న తల్లి ఎవరో కన్న తల్లిదండ్రులు బాప మా ఇంటికొస్తుందంటే వస్తుందంటే మేమైతే మా సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటాం అలా ప్రతి తల్లిదండ్రులు అబ్బాయిల తల్లిదండ్రులు ఆలోచిస్తే అమ్మాయి కాపురాలు బాగుంటాయని నా చిన్న సందేశం అండి ఎందుకంటే మన ఈ యొక్క కులంలో ఆయన పుట్టడం మన గురించి ఎంత అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు ఆయన నిర్వహించడం మన అందరూ కూడా చాలా విషయం అండి ఎందుకంటే మరి వేళ ఇంతమంది మనమంటే సముఖ్యమైన కారణం ఆయన మనకు ఒక శక్తి ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఖర్చులతో మొన్న నాకు ఒక వార్తల క్రితం ఫోన్ చేసి దాన్ని రావాలి

ఆయనే మమ్మల్ని కొంతమందిని ఆయన కాల్ చేసుకుని అన్ని ఊళ్ళు కూడా తిరిగి ప్రతి గ్రామంలో కూడా మన రామాలయ లేకుండా మన కంప్యూటర్ లేకుండా ఆయన స్వయంగా కట్టి మరి యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేసి చెప్పంటే ఆ యొక్క విద్యత ఆ యొక్క కృషి ఆ యొక్క భావన మనలో అసలు ఎవరికైనా ఉందా అని చెప్పేసి ఉంటాయి మనం ఒకసారి ప్రశ్నించుకోవాలని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాను ఎన్నో సంవత్సరాల నుంచి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ సంఘాన్ని ఎన్నో విధాలుగా బలోపేదానికి చేస్తున్న రాము రామారావు గారికి నా రోజు వరకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఎలాంటి కార్యక్రమాల్లోనే కాకుండా సంఘ కార్యక్రమాల్లో కూడా ఎంతో చురుగ్గా పాల్గొని ఏ సంగీతానికి ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తూ ఎదురకెళ్తూ ఎవరికన్నా ఏదన్నా మన సంఘంలో బాధపడితే ముందుండి వాళ్ళకి బాధ చేయడానికి ఆయన సాయంత్రంగా ప్రయత్నించి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో నిర్వహించి మనకి ఒక దిక్కు చూసిగా మారినందుకు ఆయన కూడా మన సంఘం తరఫున ఏదన్నా మంచి దానికి పరంగా గుడ్డు తీర్పు రావాలని మా దానికి తోడ్పడాలని మనసుపూర్తిగా కోరుకుంటున్నాను కలిసి ఆ నష్టం కదా ఆయన ఈ కార్యక్రమాన్ని అంటారు బ్యానర్లు అయితేనే అడ్వర్టైజ్మెంట్ అయితేనే అని టీడీలో ప్రోటీన్గా అయితేనే అని గురువుల్లో తెలిసి ఆ బ్యానర్లు కట్టించడం అయితేనేవి ఈ ఈ సభ ఈ కళ్యాణమండపం ఈ ఖర్చులన్నీ కూడా ఆయనే భరీష్ఠులు మరి ఆయన సంఘానికి ఎంతో సేవ చేస్తున్నారు నా కులానికి మా ఆత్మీయు సేవ చేయాలి మీరు సంబంధాల నుంచి ఎంతో ఇబ్బంది పడుతున్నారు పేరెంట్స్ ఇంకా ఇతర రాష్ట్రాల్లో తొలి దేశాల్లో ఎక్కడెక్కడో ఉద్యోగం చేస్తున్నటువంటి పిల్లల్ని ఇప్పుడు ఎలా కలుతానని చెప్పి ఆలోచిస్తూ ఆయన ఈ వధువుల నిర్వాహ పరిచే సంవత్సరానికి ఒకసారి కనిపించాలి కానీ ఇలా నిర్వహిస్తూ మనందరికీ సేవలు చేస్తున్నారు ప్రజలందరూ కూడా చాలా కోర్చి నాకు తెలిసి రెండు వేల పదకొండులో నేను మీరు పరిచయం రావడం జరిగింది మా అమ్మాయి సంబంధం కోసం ఇక్కడ నేను అనేక మ్యాట్రిమోనియంలో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది కానీ మన నాకు ఈ పరిచయ మా అమ్మాయికి పెళ్లి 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 చేయడం జరిగింది అలాగే నా కజిన్ కొడుకు కూతురికి కూడా ఈ పరిచయం రేట్లోనే పిలుచుకోవడం జరిగింది ఇది మనకి ఈ రోజుల్లో మన ఇంట్లో వాళ్ళకే మనం సహాయం చేయడం ఏదైనా చెప్పాల్సి వస్తే అమ్మో ఏమైపోతుందో ఏంటో అని మనం అనేక రకాలుగా ఆలోచిస్తున్నాం కానీ మన కుల వర్టీల కోసం ఇంత వేడి ప్రయాసం కోర్చి మనకి ఇటువంటి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం చేసి మనందరికీ కూడా ఇంత సౌకర్యం కలిగిస్తున్నారు వీరికి అందరికీ కూడా సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం అంటే మాటలు కాదండి చెప్పేది అండి అక్కడ వాళ్ళు నెల రోజుల నుంచి కష్టపడుతున్నాము మనకి ఈ ఈ ఇటువంటి అవకాశం కల్పించడే కాకుండా వచ్చిన టీలు టిఫ్ భోజనాలు ఇవన్నీ కూడా మనకి ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళని ఎంతో సాధారణంగా ఆహ్వానించి మన డీటెయిల్స్ రాసుకుని మనకి ఈ విధంగా సర్వీస్ చేస్తున్నారు ఇది చాలా గొప్ప విషయం అండి అని మనందరికీ కూడా తెలుసు వారికి కూడా మన వరకు మనం ఏమైనా సహాయం చేయగలిగితే చేస్తే బాగుంటుందండి మనం ఎప్పుడూ తీసుకోవడమే కాదు మన వైపు నుంచి కూడా కొంత కంటిన్యూషన్ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాండి సామాజికంగా రాజకీయంగా ఇంకా ఆర్థికంగా కూడా అంత ఎదుగుతా అనుకో విద్య సమాజం కూడా ఎదుగుతుందంటే మనం కూడా ఎదుగుతున్నాం కానీ ఇంకా మన మన వర్గీలు ఇంకా ఎదగాల్సింది సమాజంలో మన పార్ట్ అనేది ఇంకా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటానండి ఈ రకంగా అందరం కూడా మీరు సర్వీసెస్ అన్ని రకాలుగా అదే ఈ రకంగా బాగా ఉపయోగించుకొని మనమే చూసుకోవాలండి వారి క్యా మనకి అవన్నీ ఇస్తారు దాన్ని మనం మనం మాట్లాడుకుని వాళ్ళతో మనకి కుదిరిన సంబంధం అదే మనకి కుదిరిన ఇవి బట్టి మనం చూసుకుని అని మనం మాట్లాడుకుని తెలుసుకుని మళ్ళీ ఈ పరిచయవేద ద్వారా కుదిరిందండి ఎలా అయిందండి అలా ఏందనే వారిని కూడా మనం అనడానికి లేదు మనకి మిగిలిన మనమే చూసుకోవాలండి ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు ఏంటంటే జాతకాలు పెళ్లి చేయలేదు మనం గతంలో ఇచ్చుగా ప్రతి వాళ్ళు ఒకే ఊళ్ళో ఉండేవాళ్ళు కనుక అక్కడక్కడే సంబంధాలు మన శ్రెండ్ మన దగ్గర వాళ్ళు కాదు మన గుర్తు చూసుకునే వాళ్ళు కాదు ఇంచుమించు నైంటీ ఫైవ్ నైంటీ నైన్ పర్సెంట్ మ్యాచెస్